వెండితెర మీద హీరోగా అలరించి స్టార్ హీరోగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్గా పిలిపించుకున్న మన Tollywood star hero Pawan Kalyan గారు అనూహ్యమైన రీతిలో జనసేన పార్టీని స్థాపించి జనసేన అధినేతగా పోరాడుతున్న నేపథ్యం. పదేళ్ల ఆయన శ్రమకి ఫలితం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎంగా ఆయనని ఎంపిక చేయడం. ఇలాంటి నేపథ్యం నిన్న ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి అందరూ తరలి వస్తే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి కోసం మెగా ఫ్యామిలీ మొత్తం తరలి వెళ్ళిన నేపథ్యం. ఇలాంటి నేపథ్యంలోనే తన తండ్రి ప్రమాణ స్వీకారాన్ని చూడటానికి అఖీరా ఆద్యాలు కూడా రావడం జరిగింది. తండ్రి ప్రమాణ స్వీకారం కోసం ఎంతో ఆశతో ఆతృతతో వచ్చిన వాళ్ళకి అక్కడ ఎదురైన షాకింగ్ సంఘటన ఇప్పుడు మొత్తం మెగా ఫ్యామిలీని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆ వివరాల్లోకి వెళ్తే ఇక నిన్న ప్రమాణ స్వీకారం ముఖ్యంగా మెగా ఫ్యామిలీ మెంబర్స్ అయిన మెగాస్టార్ చిరంజీవి గారు, ఆ తర్వాత సురేఖ, నాగబాబు, నిహారిక కొణిదెల మరియు సాయి ధరమ్ తేజ్, పవన్ క సాయి ధరమ్ తేజ్ మరియు రామ్ చరణ్లు మాత్రమే కాదు, ఇక తన తండ్రి ప్రమాణ స్వీకారాన్ని చూడటానికి ఆద్య అఖీరాలు కూడా రావడం జరిగింది. అయితే అందరితో పాటు వాళ్ళిద్దరూ అందరితో ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి వాళ్ళకంటూ ఏర్పాటు చేసిన గ్యాలరీలోకి వెళ్తున్న నేపథ్యంలో అఖీరాని ఆద్యాని అక్కడ సెక్యూరిటీ గార్డులు పోలీసులు ఆపేశారట. మీరు ఇక్కడి నుంచి కాదమ్మా, వేరే లైన్లో నుంచోవాలి అంటే పక్కనే ఉన్న నాగబాబు గారు కోపంతో ఊగిపోయారు. ఎవరనుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ పిల్లల్నే మీరు ఆపుతారా? మాకంటూ ఓ గ్యాలరీ ఉంది, అక్కడికి వెళ్తున్నాము, మీరెలా ఆపుతారు అంటే లేదు సార్ ఇక్కడి నుంచి వెళ్ళకూడదు అని అనడంతో నా పిల్లల్ని పంపించకపోతే మేము వెళ్లాల్సిన అవసరం లేదు అంటూ కోపంతో అందరూ వెనక్కి తిరిగి వస్తున్న సమయంలోనే వెంటనే అక్కడున్న సీనియర్ పోలీస్ ఆఫీసర్ కలగజేసుకుని సారీ చెప్పి అఖీరాని, ఆద్యాని, మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ విఐపి గ్యాలరీలో నుంచి పంపించడం జరిగింది. ఇక రీసెంట్గా ప్రమాణ స్వీకార సమయంలో ఓ పక్క పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఉంటే బయట ఎదుర్కొన్న ఈ సంఘటన లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పూర్తి షాక్కి గురిచేసిన నేపథ్యం. తండ్రి ప్రమాణ స్వీకారం కోసం ఎంతో ఆతృతతో వచ్చిన ఆ పిల్లలకి ఎదురైన చేదు అనుభవాన్ని నాగబాబు గారు పూర్తిగా ఖండించారు. అంతేకాదు, అక్కడికి వచ్చిన ప్రధాని నరేంద్ర మోడీని పలకరించిన అఖీరా నా చెల్లెలు ఆద్య అంటూ పరిచయం చేయడం అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. అదండి అసలు సంగతి. మరి తెలుగు వెండి తెరపై స్టార్ హీరోగా అలరించి రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఓ నాయకుడిగా రాణిస్తూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారం రోజున ఆయన కొడుకు కూతురుకి జరిగిన అవమానం అంటూ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.